ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. కొన్ని సంవత్సరాల క్రితం మేము ఒక ఐదారేళ్ల క్రితం ప్రతి ఆరాధనోత్సవాలకి వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్తామండి మేము. అలాగే అప్పుడు కూడా ఆరాధనోత్సవాలు మేము వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళాము. గొలగమూడిలో ఆఫీసు రూమ్ దగ్గర ఒక పెద్ద ఆయన అచ్చం వెంకటేశ్వర వారు అంత పొడుగున్నారు. ఆయన నామము, ఆయన అచ్చం వెంకటేశ్వర స్వామి తండ్రి ఉన్నట్టే ఉండే ఉన్నాడండి ఆయన. ఆయన ముందు బోళ్ళంతమంది ఆఫీస్ రూమ్ ముందు అందరూ కూర్చున్నారు, భక్తులందరూ. ఆయన ఏదో చెప్తున్నారు, వీళ్ళందరూ వింటున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు. చాలా మంది ఆయన చెబుతున్నాడు. చెప్తుంటే నేను ఈయన్ని ఒక మాతో వచ్చిన ఒక అమ్మాయి, మా పని మనిషి చంద్రకళ అని, ఆ అమ్మాయి కూడా ఏం చేసిందండి, ఏమండి మీరు వెంకటేశ్వర తండ్రిని మీ అబ్బాయి పెళ్ళికున్నాడు కదా, వీళ్ళందరూ అడుగుతున్నారు, మీరు కూడా మీ అబ్బాయి పెళ్లి గురించి అడగచ్చు కదా ఈయన్ని అని చెప్పి నన్ను అడగండి అడగండి అని అంది అమ్మాయి. అంటే నేనన్నాను, నేను అడగనే, ఈయనని ఈయన చాలా వెంకటేశ్వర వారి శిష్యులు అది ఇది అని చెప్పారు. వెంకటేశ్వర వారి భక్తుడు ఈయన, ప్రశ్నలు చెప్తారు, పేరు దేవుడయ్యా, చిలకలమర్రి నుంచి వస్తాడు ఈయన, ప్రతి ఆరాధనోత్సవాలకి వస్తారట ఈయన అని అక్కడ వాళ్ళందరూ చెప్తే నన్ను కూడా మా అబ్బాయి పెళ్లి గురించి అడగమంది మా పనిమ్మాయి పనిమ్మాయి చంద్రకళ. చెప్తే మేమే నేనన్నానండి, సే నిజంగా ఈయన వెంకటేశ్వర తండ్రి భక్తుడే అయితే నేనేం మాట్లాడను, నేను సాయినామం చేసుకుంటూ ఉంటా, ఆయనే నన్ను పలకరించాలి నిజంగా వెంకటేశ్వర తండ్రి భక్తులైతే కనుక అని ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని నామం చేసుకుంటున్నానండి నుంచుని. అలా చేసిన ఒక పదిహేను సార్లు కూడా అయిందో లేదో, ఆయన దేవుడయ్యా అన్న ఆయన, ఏమ్మా నీకు స్వామి అన్నీ చెబుతుళ్ళా, నన్ను అడగటానికి వచ్చావే, చూడండి ఈమెకి స్వామివారు కనిపించి అన్నీ చెబుతారు, నన్ను ప్రశ్న అడగటానికి వచ్చింది అని చెప్పి అక్కడ కూర్చున్న భక్తులందరితో ఆ మాట చెప్పాడు. నేను స్టన్ అయిపోయానండి ఇంకా, అమ్మ బాబోయ్ నన్ను క్షమించిన ఆయన, వెంకటేశ్వర వారి భక్తులు అయితే నన్నే పలకరించాలనుకున్నాను, నన్ను క్షమించు తండ్రి అని చాలా చాలా ఆనందపడ్డాను నేను. స్వామి మా అబ్బాయి పెళ్లి గురించి అండి, మంచి సంబంధం వస్తుందా మరి ఏంటి అని ఆయన్ని, ఆ అబ్బాయి పెళ్ళి ఎప్పుడు అవుతుంది ఏంటి అని అడిగానండి ఆ దేవుడయ్య గారిని. అడిగితే ఆయన అన్నారు, అమ్మ ఏం అక్కర్లేదు, మీరేమి ఎక్కడికి వెళ్ళి వెతకద్దు, చూడొద్దు, ఆ సంబంధం అదే వస్తుంది. వాళ్ళే మీకు ఫోన్ చేసి అడుగుతారు, మీరెవ్వరిని అడగబడలేదు అని చెప్పి చెప్పారు ఆయన. చెప్తేను నేను అన్నాను, ఏమండి చక్కగా మంచి అమ్మాయినా, బాగుంటుందా, మాతో కలిసిపోతుందా, మాకు స్వామి వారి అనుగ్రహం ఉన్న అమ్మాయి కావాలండి, ఇట్లా మా అమ్మాయి పెళ్ళికి కూడా వెంకటేశ్వర తండ్రి చెప్పారు, ఆయన చెప్పిందే మేము చేసుకున్నాము, మాకు వచ్చే కోడలు కూడా అలాంటి అమ్మాయే కావాలండి అని ఆయనతో చెబితే, మంచి అమ్మాయి వస్తుందమ్మా, నువ్వేమీ ఆలోచించక్కర్లేదు అన్నారు. అని నేను అదే కాదు నీకు ఇంకోటి కూడా చెప్తాను మంచి మాట, నాకేమి ఇస్తావు అన్నారు ఆయన. అంటేను నేను ఆలోచిస్తున్నా, మాకేం లేదండి అసలు, ఏమి ఇవ్వాలి, నాకేమి ఇస్తావు అంటే, అమ్మా నాకేమి ఇస్తావు అంటే నేను కాదమ్మా స్వామికి, స్వామి వారికి ఏమి ఇస్తావు, నీకు ఒక మంచి మాట చెప్తా అన్నారు ఆయన. అంటేను ఏమి ఇవ్వాలా అని ఆలోచించుకుంటే మాతో పాటు వచ్చిన మా చంద్రకళ అనే అమ్మాయి, స్వామివారికి నామం చేయిస్తానని చెప్పండి అంది. అంటే నేనన్నాను, అమ్మో ఇవ్వగలనంటావా, మాట తప్పకూడదు కదా అని. అయ్యో ఏముందిలేండి చెప్పండి అంది. అంటేనే స్వామి నేను వెంకటేశ్వర తండ్రికి నామం చేయిస్తాను, బంగారు నామం అని చెప్పానండి. చెప్తేను మాట తప్పకూడదు అన్నారు ఆయన. తప్పకుండానండి అన్నా. అమ్మా మీరు ముందు ఇల్లు కొనుక్కుంటారమ్మా అన్నాడు ఆయన. మేమేంటండి ఇల్లు కొంటాం ఏంటండి అని ఆశ్చర్యపోయాం మేము. మాకేం లేదండి చాలా పూరు, మేము ఇల్లు కొంటాం ఏంటా అని ఆశ్చర్యపోయాను. అందుకనే ఏమి ఇస్తావు స్వామివారికి అని అడిగానమ్మా. ముందు ఇల్లు కొనుక్కుంటారు చక్కగాను, మంచి అమ్మాయి వస్తుంది, స్వామివారి అనుగ్రహం ఉన్న అమ్మాయే అని చెప్పారు. చాలా ఫలానా నెల ఫలానా తారీఖున ఈ సంబంధం మీకు అబ్బాయికి చేసుకునే వాళ్ళు ఇదిగో ఈ నెలలో ఇప్పుడు అడుగుతారు, ఫలానా నెల లోపల పెళ్ళి అయిపోతుందమ్మా అని కూడా ఆ చిలకల మరి దేవుడై చెప్పారండి. చెప్తేను అక్కడ ఉన్న ఒక వెంకటరమణ అని ఒక అబ్బాయి మాకు బాగా పరిచయం అండి చిన్నప్పటి నుంచి. ఏంటయ్యా ఇంతమంది ఉన్నారు, ఈయన వెంకటేశ్వర వారి భక్తులేనా, చక్కగా చెప్పినవి అవుతాయా అని అడిగితే అందరికీ నమ్మకం ఆంటీ గారు, మన్ అందరూ నిజమే అవుతున్నాయని చెప్తున్నారు అని చెప్పారు. సరే కొన్నాళ్ళు పోయిన తర్వాత ఇదిగోండి ఇంకా మేము ఇల్లు కొనుక్కోవటము ఇవన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత ఒక రోజున స్వామివారు, నేను పారాయణలు అప్పుడు బిగించేశానండి. అప్పుడు గురుచరిత్ర పారాయణ చేసేదాన్నండి. ఇల్లు కొనుక్కోవటం అయింది, మా అబ్బాయి పెళ్ళి అవ్వటం అయింది, అన్నీ అయిపోయినాయి. వెంకటేశ్వర తండ్రి నామం మాట మాత్రం మర్చిపోయానండి.
ఒక రోజున గురు చరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ బిగించేస్తున్నాను ఇల్లు కొనుక్కున్నాక. ఆ పారాయణలలో కళ్ళు మూతలు పడిపోయి వెంకటేశాన్ తండ్రి దర్శనమిచ్చి, అమ్మోయ్ నాకు నామం చేయిస్తానంటివే మర్చిపోయావే అని స్వామివారు ఆ పుస్తకం చదివేటప్పుడు నిద్ర తూగి వెంకటేశాన్ తండ్రి కనిపించి అడిగారండి. ఒక్కసారి ఉలిక్కిపడి అయ్యయ్యయ్యో మర్చిపోయానే, క్షమించు నాయనా నన్ను అని చెప్పి పుస్తకం మూసేసి వెంటనే వెళ్ళి వెంకటేశాన్ తండ్రికి కాసు మీద ఒక చిహ్నంలో నామం చేయించి వెంటనే గొడగమూడి గొలగమూడి వెళ్ళండి స్వామివారికి ఆ నామం పెట్టించామండి. పెట్టించడానికని అక్కడ ఈవో గారిని అడిగాం. అడిగితే, అమ్మ అక్కడ ఆఫీస్ రూమ్లో ఇచ్చెళ్ళండి మీరు, మేము తర్వాత పెడతాము ఒక మంచి రోజు చూసుకుని అన్నారు. అంటే నాకు ఏడుపు వచ్చేసిందండి. స్వామి కూర్చుంటే నువ్వు నామం మర్చిపోయావే అన్నావు, నేను వెంటనే వచ్చేసేసి నీకు చేయించేసి నీ దగ్గరికి వచ్చాను, నా కళ్ళతో నేను చూడాలయ్యా నిన్ను పెడుతుంటే, మేము ఇచ్చేసి వెళ్ళిపోతే ఎప్పుడో పెడతారు, మేము ఆ చివరి నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలంటే వీళ్ళు ఎప్పుడు పెడతారో ఎప్పుడు తీస్తారో నాకేం తెలుస్తుంది తండ్రి, ఏమైనా సరే నాకు ఇప్పుడే నీకు పెడుతుంటే నేను చూడాలి నాయనా, నువ్వేం చేస్తావో నాకు తెలియదు అని చాలా బాధపడ్డానండి. ఈవో గారేమో ఒప్పుకోలేదు అప్పటికప్పుడు పెట్టడానికి. ఇంకేం చేశానండి, వెంకటేశ్వర తండ్రికి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయను, ఆ వెనకాలకి వెళ్ళను, గుడి వెనకాలకి బోరు బోరున ఏడవటం. వెంకటేశ్వర తండ్రి నువ్వేం చేస్తావో తెలీదు, నువ్వు నామం పెట్టించుకోవాలి, ఇప్పుడు నేను చూడాలి, ఇచ్చేసి వెళ్ళిపోతే నేను ఎప్పటికి వస్తాను నాన్న మళ్ళా ఇక్కడికి, నువ్వేం చేస్తావో తెలీదు, నాకు నామం ఇప్పుడే పెట్టాలని వెక్కి వెక్కి గుడి వెనకాల ఏడ్చేదాన్నండి ప్రదక్షిణ చేసేప్పుడు. మళ్ళీ కళ్ళు తుడుచుకుని మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ ప్రదక్షిణ అలా ఇరవై ఒకటి ప్రతి ప్రదక్షిణానికి కూడా ఆ వెనకాల బోరు బోరున ఏడ్చేసేదాన్ని, నిన్ను నామం పెట్టించుకోవాలయ్యా అని. చివరికి ఆ ఇరవైలోనో ఇరవై ఒకటో ప్రదక్షిణంలోనో ఉండంగా ఈవో గారు ఒక మనిషిని పంపించారండి. పంపించి ఆ ఇందాక ఎవరో నామం పెట్టమని అడిగారు, ఆ నామం ఇక్కడ ఎవరండి అడిగింది, ఈవో గారు ఆ నామం పెట్టమని చెప్పారు, మనుషుల్ని పంపించారు అని చెప్పి అడిగితే మేము అక్కడే ఉన్నామండి. అప్పుడే ఇరవై ఐదో ఇరవై ఒకటిదో అవుతుంది. అస్సలు నా ఆనందానికి అంతు లేదండి. అసలు ఎంత ఆనందపడిపోయానంటే అసలు ఒళ్ళంతా జలదరిచ్చింది, కాళ్ళు చేతులు వణికిపోయినాయి. ఈయన నోరెళ్ళ పెట్టేశారు, ఏంటే ఇంత అద్భుతం అని. ఈయనేమో వెళ్ళిపోదాం రావే, వాళ్ళు పెట్టర్లేవే అని గోల చేస్తే, వద్దు నేను పుస్తకం చదువుతుంటే స్వామి నాకు చెప్పారు, మనం ఎప్పుడు చూస్తామండి, నేను చూడొద్దు ఆయన నామం చేయించుకున్నది, అని నేను పేచీ పెట్టేదాన్ని. నేను స్వామివారికి నేను చెప్పుకుంటానని ఏడుతూ ప్రదక్షిణాలు చేసేదాన్నండి ఆ నామం పెట్టించుకోమని. చివరికి ఆ ఈవో గారి మనిషిని పంపించటం, నా కళ్ళ ముందే వెంకటేశ్వర స్వామి తండ్రికి ఆ నామం పెట్టటం, పెట్టిన వాళ్ళకి ఎవరైతే పెట్టారో వాళ్ళకి బట్టలు కూడా తీసుకొచ్చానండి. ఎవరు పెడతారో వాళ్ళకి బట్టలు పెడదామని వాళ్ళకి బట్టలు పెట్టటం, అసలు ఏమి అద్భుతాలండి బాబు. నిజంగా నా జన్మ ధన్యం. ఏ జన్మవరమో వెంకటేశ్వర స్వామి తండ్రి నాకు. ఓం నారాయణ ఆది నారాయణ.